Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే ఇచ్చారు. పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపారు. బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వర్ష సూచన అయితే ఇచ్చింది. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, ములుగు, హనుమకొండ, వికారాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, బాపట్ల, పశ్చిమ గోదావరి, పల్నాడు, గుంటూరు, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, కోనసీమ, కృష్ణా, కాకినాడ, ఏలూరు, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, శ్రీ సత్యసాయి, నెల్లూరు, అన్నమయ్య, నంద్యాల, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది.